For a 4 minute video, the script needs to be about 500-600 words with a well-paced narration. Below is the full Telugu script that matches the length requirement while keeping the audience engaged. భూమిపై మనుషులే ఉంటే? What if only humans existed on Earth? Background music suggestions. Dramatic mysterious. Hans Zimmer, Time. Sci-fi or thought-provoking, Interstellar theme. Emotional or deep, ambient cinematic background. Intro. మానవులే ఉన్న ప్రపంచం. Scene. A city filled with people, but no animals, birds or trees. నాబెటై. ఒకసారి ఊహించండి. భూమిపై మనుషులే ఉన్నారనుకోండి. పక్షులు లేవు, జంతువులు లేవు, చేపలు, కీటకాలేమీ లేవు. ఇది నిజంగా మంచిదా లేక భయంకరమైన విపత్తా? ఈ వీడియోలో మనం ఒక ఆసక్తికరమైన ఊహా ప్రయాణాన్ని చేద్దాం. మనుషులే ఒక్కటే ఉంటే ప్రపంచం ఎలా మారుతుంది? సీన్ 1. తక్షణ ప్రభావం. Scene. A green forest slowly disappearing, turning barren. నాబెటై. మొదటగా దీనివల్ల మన జీవితంలో ఏమి మారుతుందో చూద్దాం. దోమలు మటుమాయం. ఇక చీమల బెడద లేదు. హింసకర జంతువుల గర్జనలు ఇక వినిపించవు. ఇంట్లో బల్లులు, చిలుకలు, ఎలుకలు ఎక్కడా కనబడవు. ఇవి వినడానికి బాగానే ఉన్నాయి. కానీ దీనివల్లనే మనకి పెద్ద నష్టం జరుగుతుంది. ఆహారం దొరకదు. పాలు, మాంసం, చేపలు, కోడిగుడ్లు లభించవు. తేనెటీగలు లేవు. పంటలు పెరగవు, ఫలాలు పండవు. పెంపుడు జంతువులే లేవు. కుక్కలు, పిల్లులు లేకపోతే జీవితంలో ఆనందం మాయం. ఈ మార్పులు కొద్ది రోజులలోనే మన జీవనశైలిని తారుమారు చేస్తాయి. మనిషి ప్రకృతి మీద పూర్తిగా ఆధారపడి ఉన్నాడు. కాని ప్రకృతికి మన అవసరం లేదు. చెట్లు లేనిదే ఆక్సిజన్ లభించదు. చేపలు లేనిదే సముద్ర జీవం నాశనమవుతుంది. కీటకాలు లేనిదే వ్యర్థ పదార్థాలు కంపోస్ట్ కావు. ఇక మన గాలి మురికిగా మారుతుంది. నీరు తాగడానికి పనికిరాదు. భూమి జీవించడానికి వీలుకాని స్థితిలోకి వెళ్తుంది. ఇది తక్కువ సమయంలోనే మనుగడకి గండి కొడుతుంది. సీన్ 3. సాంకేతికత మనలను కాపాడగలదా? Scene. A futuristic city with artificial food production. నాబెటై. మనిషి సాంకేతికతను ఉపయోగించి ఈ సమస్యలను ఎదుర్కొనగలడా? కొన్ని పరిష్కారాలు ఉండొచ్చు. వర్టికల్ ఫార్మింగ్ ద్వారా ఆకుకూరలు, కూరగాయలు పెంచవచ్చు. ల్యాబ్గ్రోన్ మాంసం వల్ల మాంసాహారం సమస్య తీరవచ్చు. స్పేస్ కాలనైజేషన్ మనకు కొత్త ఆశను ఇచ్చొచ్చు. కాని ఈ ప్రతిసారి సైన్స్ నమ్మాలి అని అనుకుంటే అది అసలు సరికాదు. ప్రకృతి లేకపోతే ఈ భూమి ఇంటిలా అనిపించదు.
కన్క్లూజన్, అసలు సమాధానం. Scene, a beautiful, thriving earth with forests, animals, and humans living in harmony. నాభెటై, మనుషులకు ప్రకృతి అవసరం. పిల్లి నుండి పులి వరకు, చేప నుండి మేక వరకు అందరూ ఈ భూమి కోసమే. ప్రకృతిని కాపాడితేనే మనిషి బ్రతకగలడు. ప్రతి జీవి ప్రాముఖ్యతను గుర్తించి సహజ వనరులను సంరక్షిద్దాం. ప్రకృతికి మిత్రులమవ్వడం వల్లే భూమి సుస్థిరంగా ఉంటుంది. మనుషులే కాకుండా అన్ని జీవరాశుల కోసం భూమిని పరిరక్షించుదాం. లైక్ చేయండి, సెట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ప్రకృతి మన భవిష్యత్తు. మీ అభిప్రాయం? ఈ 4 నిమిషాల స్క్రిప్ట్ మీకు నచ్చిందా? ఏమైనా మార్పులు కావాలా?
ఇప్పటిదాకా చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. సో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటిదాకా చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. సో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటిదాకా చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. సో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.